దీన్ ఏ హక్, సత్యధర్మం. దీన్ ధర్మం అనేది అల్లాహ్ యొక్క మార్గదర్శకత్వం. దీనిని ఆయన మొదట మానవుని సహజ స్వభావంలో ప్రేరేపించి, ఆ తరువాత దాని అన్ని అవసరమైన వివరాలతో తన ప్రవక్తల ద్వారా మానవుడికి అందించారు. ఈ పరంపరలోని చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కాబట్టి ధర్మం యొక్క ఏకైక ఆధారం ఇప్పుడు కేవలం ముహమ్మద్ యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం మాత్రమే. మరియు నిజమైన ధర్మం అనేది ఆయన తన మాటలు, చేతలు మరియు ఆమోదం తక్రీర్ ఓ తస్వీబ్ ద్వారా ధర్మంగా నిర్ణయించిందే. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నుండి ఈ ధర్మం ఆయన సహాబాల అనుచరుల ఏకాభిప్రాయం ఇజ్మా మరియు మౌఖిక మరియు ఆచరణాత్మక నిరంతర సంప్రదాయం తవాతుర్ ద్వారా సంక్రమించింది మరియు రెండు రూపాలలో మనకు చేరింది. ఒకటి ఖురాన్, రెండు సున్నత్. ఖురాన్ మజీద్ అల్లాహ్ తన చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరింపజేసిన గ్రంథం. ఇది అవతరించినప్పటి నుండి ఈనాటి వరకు ముస్లింల వద్ద స్పష్టమైన ధృవీకరణతో ఉంది. అదేమిటంటే ఇదే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన గ్రంథం మరియు దీనిని ఆయన సహాబాలు అనుచరులు తమ ఏకాభిప్రాయం ఇజ్మా మరియు మౌఖిక నిరంతర సంప్రదాయం ఖౌలీ తవాతుర్ ద్వారా ఏమాత్రం చిన్న మార్పు లేకుండా సంపూర్ణ రక్షణతో ప్రపంచానికి అందించారు. సున్నత్ అనేది దీన్ ఏ ఇబ్రాహీమీ ధర్మం, ఇబ్రాహీం ధర్మం. దీనిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానిని పునరుద్ధరించి సంస్కరించిన తరువాత మరియు కొన్ని చేర్పులతో తన అనుచరులలో ధర్మంగా అమలు చేశారు. రుజువు పరంగా సున్నత్ మరియు ఖురాన్ మజీద్ మధ్య ఎలాంటి తేడా లేదు. ఖురాన్ ఎలాగైతే సహాబాల ఏకాభిప్రాయం మరియు మౌఖిక నిరంతర సంప్రదాయం ఖౌలీ తవాతుర్ ద్వారా లభించిందో, సున్నత్ కూడా అదే విధంగా వారి ఏకాభిప్రాయం మరియు ఆచరణాత్మక నిరంతర సంప్రదాయం అమలీ తవాతుర్ ద్వారా లభించింది. ఖురాన్ లాగే సున్నత్ కూడా ప్రతి కాలంలోనూ ముస్లింల ఏకాభిప్రాయం ద్వారా స్థిరపడింది. ధర్మం సారాంశం, ఇబాదత్, ఆరాధన. దీన్ ధర్మం యొక్క వాస్తవికతను ఒకే మాటలో చెప్పాలంటే ఖురాన్ పరిభాషలో అది అల్లాహ్ యొక్క ఇబాదత్. అదత్ అంటే వినయం మరియు అనుకువ. అల్లాహ్ తాఆలా గురించి సరైన జ్ఞానంతో ఈ వినయం కలిగినప్పుడు అది తీవ్రమైన ప్రేమతో మరియు తీవ్రమైన భయంతో ఆయన ముందు పూర్తిగా తలవంచే రూపాన్ని తీసుకుంటుంది. ఇది వాస్తవంగా అంతర్గత స్థితి. అల్లాహ్ను స్మరించడం, ఆయనకు కృతజ్ఞతలు చెప్పడం, ఆయన ఆగ్రహానికి భయపడటం, ఆయన పట్ల చిత్తశుద్ధి, ఆయనపై నమ్మకం మరియు ఆయన సన్నిధిలో లొంగిపోవడం, సంతోషంగా అంగీకరించడం ఇవన్నీ ఈ అంతర్గత స్థితి యొక్క బహిర్గత రూపాలు.
మానవుని బాహ్య రూపంలో ఇదే విషయం ఆరాధన యొక్క ప్రదర్శనలుగా, అంటే రుకు మరియు సుజూద్, వంగడం మరియు సాష్టాంగ నమస్కారం, తస్బీహ్ మరియు తహ్మీద్, అల్లాహ్లు స్తుతించడం, దువా మరియు మునాజాత్, ప్రార్థనలు మరియు విన్నపాలు, మరియు నజర్ మరియు నియాజ్, కానుకలు మరియు సమర్పణలు రూపంలో వ్యక్తమవుతుంది. ఆ తరువాత మనిషికి ఈ ప్రపంచంలో ఒక ఆచరణాత్మకమైన ఉనికి కూడా ఉన్నందున ఈ వ్యక్తీకరణ అంతర్గత స్థితి నుండి అది మరింత ముందుకు సాగి మనిషి యొక్క ఆ ఆచరణాత్మక ఉనికికి సంబంధించినది అవుతుంది మరియు ఆరాధనతో పాటు విధేయతను కూడా కలుపుకుంటుంది. అప్పుడు అది మనిషి నుండి బయట మరియు లోపల మానసికంగా రెండింటిలోనూ అతను దేవుని దాసునిగా జీవించాలని డిమాండు చేస్తుంది. ధర్మం నిర్వచనం. అల్లాహ్ మరియు మనిషి మధ్య ఉండే ఈ దాసుడు ఆరాధ్యుడు అబ్ద్ ఓ మాబూద్ సంబంధం కోసం ఈ ఆరాధన ఇబాదత్ తన మూల సూత్రాలను నిర్ణయించినప్పుడు, ఆచారాలను నిర్దేశించినప్పుడు మరియు ఈ సంబంధం యొక్క అవసరాలను ప్రపంచంలో పరిమితులు మరియు నియమాలను ఏర్పాటు చేసినప్పుడు ఖురాన్ భాషలో దీనిని దీన్ అని పిలుస్తారు. అల్లాహ్ తాలా తన ప్రవక్తల ద్వారా మానవులకు స్పష్టపరిచిన ఈ రూపం దీన్ను ఖురాన్ దీన్ అల్ హక్, సత్యధర్మం అని పిలుస్తుంది మరియు దాని గురించి వారికి మానవులకు ఈ విధంగా మార్గనిర్దేశిస్తుంది. వారు దానిని పూర్తిగా సరైనదిగా మరియు తమ జీవితంలో సంపూర్ణంగా అనుసరించాలి మరియు అందులో ఎటువంటి విభేదాలు సృష్టించకూడదు. ధర్మం యొక్క కంటెంట్ అల్ హిక్మత్ మరియు అల్ కితాబ్. ఆరాధన కోసం దేవుని ఈ ధర్మంలో చెప్పబడిన విశ్వాసం ఇమాన్ మరియు నైతికత అఖ్లాక్ యొక్క మూలాలను ఖురాన్ అల్ హిక్మత్ అని పిలుస్తుంది. దీని ఆచారాలు, పరిమితులు మరియు నిబంధనలను అల్ కితాబ్ అని అంటుంది. దీనికి షరియత్ అనే మరో పదం కూడా ఉంది. దీని అర్థం మనం చట్టం అనే పదంతో తెలియచేసేదే. అల్ హిక్మత్ ఎప్పుడూ ఒకే విధంగా ఉంది, కాని షరియత్ మానవ నాగరికతలో పరిణామాలు మరియు మార్పుల కారణంగా చాలా భిన్నంగా ఉంది. దైవిక గ్రంథాలను అధ్యయనం చేస్తే తౌరాత్లో ఎక్కువగా షరియత్ మరియు ఇంజీల్లో హిక్మత్ జ్ఞానం చెప్పబడినట్లు తెలుస్తుంది. జబూర్ ఈ హిక్మత్కు ముందు అల్లాహ్ యొక్క మహిమను వర్ణిస్తుంది. ఖురాన్ ఈ రెండింటికి సమగ్రమైన సాహిత్య కళాఖండంగా మరియు హెచ్చరిక శుభవార్తల గ్రంథంగా అవతరించింది.
అల్ హిక్మత్ అనే పదం ఉపయోగించిన ముఖ్యమైన అంశాలు రెండు. ఒకటి విశ్వాసాలు ఇమానియాత్, రెండు నైతికతలు అఖ్లాకియాత్. అల్ కితాబ్ కింద వివరించబడిన అంశాలు ఇవి. ఒకటి ఆరాధన చట్టం ఖానూనే ఇబాదత్. రెండు సామాజిక చట్టం ఖానూనే ముఆషరత్. మూడు రాజకీయ చట్టం ఖానూనే సియాసత్. నాలుగు ఆర్థిక చట్టం ఖానూనే మాయిషత్. ఐదు ధర్మప్రచార చట్టం ఖానూనే దావత్. ఆరు జిహాద్ చట్టం ఖానూనే జిహాద్. ఏడు పరిమితులు మరియు శిక్షలు హుదూద్ ఓ తాజీరాత్. ఎనిమిది ఆహార పానీయాలు ఖోర్ ఓ నోష్. తొమ్మిది ఆచారాలు మరియు మర్యాదలు రుసూమ్ ఓ ఆదాబ్. పది ప్రమాణం మరియు ప్రమాణ స్వీకరణకు పరిహారం ఖసం ఔర్ కఫ్ఫారాయే ఖసం.
ఇదే సంపూర్ణ ఇస్లాం ధర్మం. ప్రవక్తలు మరియు సందేశహరులు. ఈ మతాన్ని తీసుకువచ్చిన దేవుని ప్రవక్తలను నబీ, ప్రవక్త అని పిలుస్తారు. ఖుర్ఆన్ నుండి తెలిసినదేమిటంటే వారిలో కొందరు ప్రవక్త స్థానంతో పాటు రిసాలత్, దైవ సందేశహరుడు స్థానాన్ని కూడా కలిగి ఉన్నారు. నబువత్, ప్రవచనం అంటే మానవులలో ఒక వ్యక్తికి దైవవాణి ద్వారా ప్రజలకు సత్యాన్ని తెలియజేయడం మరియు దానిని విశ్వసించే వారికి ప్రళయ దినాన మంచి ఫలితం గురించి శుభవార్త ఇవ్వడం మరియు విశ్వసించని వారికి చెడు ఫలితం గురించి హెచ్చరించడం. ఖుర్ఆన్ దీనిని ఇంజార్, హెచ్చరిక మరియు బషారత్, శుభవార్త అని వివరిస్తుంది. రిసాలత్, దైవ సందేశహరుడు అంటే ప్రవక్త స్థానంలో ఉన్న ఒక వ్యక్తి తన జాతికి దేవుని న్యాయస్థానంగా రావడం, తన జాతి అతన్ని తృణీకరిస్తే దేవుని తీర్పును ఈ ప్రపంచంలోనే వారిపై అమలు చేసి వారిపై సత్యం యొక్క ఆధిపత్యాన్ని ఆచరణాత్మకంగా స్థాపించడం. ఇది అల్లాహ్ ఈ సందేశహరులను తన బహుమతి మరియు శిక్ష యొక్క వ్యక్తీకరణ కోసం ఎంపిక చేసుకుని ప్రళయం ముందు ఒక చిన్న ప్రళయాన్ని ఖయామతే సుగ్రా వారి ద్వారా ఈ ప్రపంచంలోనే స్థాపించే రూపంలో జరుగుతుంది. వారు దేవునితో తమ ఒడంబడికను నిలబెట్టుకుంటే దానికి ప్రతిఫలం మరియు దాని నుండి వైదొలిగితే దానికి శిక్ష ఈ ప్రపంచంలోనే వారికి లభిస్తుందని వారికి తెలియజేయబడుతుంది. దీని ఫలితంగా వారి ఉనికి ప్రజలకు దేవుని నిదర్శనంగా మారుతుంది మరియు వారు దేవుడు వారితో భూమిపై నడుస్తూ మరియు తీర్పు చెబుతూ ఉన్నట్లు చూస్తారు. దీంతోపాటు వారు తమ కళ్లతో చూసిన సత్యాన్ని ప్రచారం చెయ్యాలని, అల్లాహ్ యొక్క మార్గదర్శకత్వాన్ని ఎటువంటి లోపం లేకుండా మరియు పూర్తి ఖచ్చితత్వంతో ప్రజలకు చేరవేయాలని వారికి ఆజ్ఞాపించబడుతుంది. ఖుర్ఆన్ పరిభాషలో ఇది షహాదత్, సాక్ష్యం. ఇది స్థాపించబడినప్పుడు అది ఈ ప్రపంచంలో మరియు పరలోకంలో దైవ తీర్పుకు ఆధారంగా మారుతుంది. అందువల్ల అల్లాహ్ ఈ ప్రవక్తలకు ఆధిపత్యాన్ని ప్రసాదిస్తాడు మరియు వారి సందేశాన్ని తిరస్కరించిన వారిపై తన శిక్షను అవతరింపజేస్తాడు. షహాదత్, సాక్ష్యం అనే ఈ గొప్ప బాధ్యత ప్రవక్తలకు మాత్రమే కాకుండా సయ్యద్నా ఇబ్రహీం అలైహిస్సలాం సంతతికి కూడా ఇవ్వబడింది. దీనిని దృష్టిలో ఉంచుకొని ఖుర్ఆన్ వారిని అల్లాహ్ యొక్క ప్రవక్తలకు మరియు ఆయన ప్రజలకు మధ్య ఒక సమూహంగా పేర్కొంది. మానవులలో అల్లాహ్ కొంతమందిని ప్రవక్తరికం, నుబువత్ మరియు సందేశం, రిసాలత్ కోసం ఎలా ఎంపిక చేస్తాడో అలాగే ఈ షహాదత్ బాధ్యత కోసం కూడా వారు కూడా ఎంపిక చెయ్యబడ్డారని ఖుర్ఆన్ వివరించింది. దైవ గ్రంథాల ఉద్దేశ్యం. ప్రవక్తలతో మరియు సందేశహరులతో పాటు అల్లాహ్ సాధారణంగా తన గ్రంథాలను కూడా అవతరింపజేశాడు. ఈ గ్రంథాల అవతరణ యొక్క ఉద్దేశ్యం ఖుర్ఆన్లో ఇలా వివరించబడింది. సత్యం మరియు అసత్యం కోసం ఇవి త్రాసుగా మారాలి, తద్వారా వాటి ద్వారా ప్రజలు తమ విభేదాలను పరిష్కరించుకోగలరు మరియు ఈ విధంగా సత్యం విషయంలో సరైన న్యాయంపై స్థిరపడగలరు. ప్రవచనం మరియు దైవదూతత్వం యొక్క ఈ పరంపర ఆదం అలైహిస్సలాం నుండి ప్రారంభమై ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ముగిసింది. ఆయన ఈ లోకం నుండి వెళ్ళిపోయిన తరువాత దైవవాణి మరియు దైవ ప్రేరణ యొక్క ద్వారం ఎప్పటికీ మూసివేయబడింది మరియు ప్రవచనం ముగించబడింది. అందువల్ల ప్రజలను ధర్మంపై నిలబెట్టే ఇంజార్ హెచ్చరిక బాధ్యత ఇప్పుడు ప్రళయం వరకు ఈ ఉమ్మత్ ముస్లిం సమాజం యొక్క పండితులు నిర్వహిస్తారు. ఇస్లాం ఈ ధర్మం పేరు. ఈ ధర్మం పేరు ఇస్లాం. దీని గురించి అల్లాహ్ దేవుడు తన గ్రంథంలో ఇలా చెప్పాడు: మానవుల నుండి ఆయన దీనిని తప్ప మరే ఇతర ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించడు. ఇస్లాం అనే పదం మొత్తం ధర్మానికి ఎలా ఉపయోగించబడుతుందో అలాగే ధర్మం యొక్క బాహ్య రూపాన్ని కూడా సంస్కృతంగా ఇదే ఇస్లాం అనే పదంతో సూచిస్తారు. తన బాహ్య రూపం ప్రకారం ఇది ఐదు విషయాలతో కూడి ఉంది. ఒకటి, అల్లాహ్ తప్ప మరే ఇతర దైవం లేడని మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సందేశహరుడు అని సాక్ష్యం పలకడం. రెండు, నమాజు స్థాపించడం. మూడు, జకాత్ దానధర్మం చెల్లించడం. నాలుగు, రంజాన్ నెలలో ఉపవాసాలు రోజే పాటించడం. ఐదు, బైతుల్లాహ్ మక్కాలోని కాబాకు హజ్జు చేయడం. ధర్మం యొక్క అంతర్గత భాగం ఈమాన్ విశ్వాసం. ధర్మం యొక్క అంతర్గత భాగం ఈమాన్ విశ్వాసం. ఖుర్ఆన్లో వివరించబడిన దాని ప్రకారం ఇది కూడా ఐదు విషయాలతో కూడి ఉంది. ఒకటి, అల్లాహ్ దేవుడుపై విశ్వాసం. రెండు, దూతలపై విశ్వాసం. మూడు, ప్రవక్తలపై విశ్వాసం. నాలుగు,
గ్రంథాలపై విశ్వాసం. తీర్పు దినం రోజే జజాపై విశ్వాసం. ఈమాన్ ఆవశ్యకతలు. ఈ విశ్వాసం ఈమాన్ దాని నిజమైన అర్థంలో హృదయంలో స్థిరపడి దాని ఆమోదాన్ని పొందినప్పుడు అది తన ఉనికి ద్వారా రెండు విషయాలను కోరుతుంది. ఒకటి, అమలే సాలేహ్ సత్కార్యాలు. రెండు, తవాసీ బిల్ హక్ మరియు తవాసీ బిస్ సబ్ర్ సత్యం మరియు ఓర్పుతో ఒకరికొకరు సలహా ఇచ్చుకోవడం. అమలే సాలేహ్ అంటే నైతిక శుద్ధీకరణ, తజ్కియాయే అఖలాక్ ఫలితంగా పుట్టే ప్రతీ కార్యం. దీనికి సంబంధించిన అన్ని మూలసూత్రాలు జ్ఞానం మరియు సహజ స్వభావంలో స్థిరపడి ఉన్నాయి. దేవుని షరియత్ ధర్మశాస్త్రం మానవుడిని ఈ సత్కార్యాల వైపు మార్గనిర్దేశం చెయ్యడానికి అవతరించింది. తవాసి బిల్ హక్ మరియు తవాసి బిస్ సబ్ర్ అంటే తమ పరిసరాల్లో ఒకరికొకరు సత్యం మరియు సత్యంపై స్థిరంగా ఉండమని సలహా ఇచ్చుకోవడం. ఖురాన్ దీనిని అమర్ బిల్ మారూఫ్ మంచిని ఆజ్ఞాపించడం మరియు నహీ అనిల్ మున్కర్ చెడును నిరోధించడం అని కూడా అభివర్ణించింది. అంటే జ్ఞానం మరియు సహజ స్వభావం ప్రకారం ఏ విషయాలు మంచివో వాటిని తమ దగ్గరి పరిసరాల్లోని ప్రజలకు బోధించాలి మరియు ఏవి చెడువో వాటి నుండి ప్రజలను ఆపాలి. సాధారణ పరిస్థితుల్లో విశ్వాసం యొక్క డిమాండ్లు ఇవే. అయితే మానవుడు నివసించే ప్రపంచాన్ని బట్టి అతనికి ఎదురయ్యే పరిస్థితులను పరిగణనలోకి తీసుకుంటే వీటికి అదనంగా మరో మూడు డిమాండ్లు కూడా దీని నుండి పుడతాయి. ఒకటి, హిజ్రత్ వలస.
రెండు, నుస్రత్ సహాయం. మూడు, ఖియాం బిల్ ఖిస్ట్ న్యాయంపై స్థిరంగా ఉండటం. ఒక విశ్వాసికి బందాయే మోమిన్ తన ప్రభువును ఆరాధించడం ఎక్కడైనా ప్రాణాపాయంగా మారితే, అతన్ని మతం కోసం హింసిస్తే, తన ఇస్లాంను బహిరంగంగా ప్రకటించడం కూడా అతనికి సాధ్యం కాకపోతే, అతని ఈ విశ్వాసం అతన్ని ఆ స్థలాన్ని విడిచిపెట్టి తన ధర్మాన్ని బహిరంగంగా ఆచరించగలిగే మరొక ప్రదేశానికి వెళ్లమని కోరుతుంది. ఖురాన్ దీనిని హిజ్రత్ అని పిలుస్తుంది. మరియు ప్రవక్త నుండి దీనికి ఆహ్వానం అందిన తరువాత అలాంటి పరిస్థితిలో తమను తాము చూసుకొని దాని నుండి తప్పుకునే వారికి ఖురాన్ నరకం గురించి హెచ్చరించింది. అదేవిధంగా ధర్మానికి, దాని విస్తరణకు లేదా దాని రక్షణకు ఏదైనా చర్య అవసరమైతే తన సంపదతో ధర్మానికి సహాయం చెయ్యాలని విశ్వాసం కోరుతుంది. ఖురాన్ ప్రకారం ఇది దేవునికి నుస్రత్ సహాయం. మరియు ఈ విశ్వాసం యొక్క డిమాండ్ ఏ సమయంలోనైనా ముందుకు వస్తే విశ్వాసికి ఈ లోకంలోని ఏ వస్తువు కూడా దానికంటే ప్రియమైనది కాకూడదని అది డిమాండ్ చేస్తుంది. ఆపై ఈ ప్రపంచంలో మానవుడి భావోద్వేగాలు, పక్షపాతాలు, ప్రయోజనాలు మరియు కోరికలు ధార్మిక లేదా లౌకిక విషయంలో అతన్ని న్యాయం నుండి పక్కకు నెట్టాలని కోరితే ఈ విశ్వాసం డిమాండ్ చేస్తుంది. విశ్వాసి కేవలం సత్యం మరియు న్యాయంపై స్థిరంగా ఉండటమే కాకుండా అవి సాక్ష్యాన్ని డిమాండ్ చేస్తే ఎంత ఆపదైనా తెగించి ఈ డిమాండును నెరవేర్చాలి. సత్యాన్ని చెప్పాలి, సత్యానికి తలవంచాలి, న్యాయం చెయ్యాలి, న్యాయానికి సాక్ష్యమివ్వాలి మరియు తన నమ్మకాలు మరియు ఆచరణలో న్యాయం తప్ప మరే వస్తువును ఎప్పుడూ ఎంచుకోకూడదు. ఖురాన్ దీనికోసం ఖియాం బిల్ ఖిస్ట్ అనే పదాన్ని ఉపయోగించింది. ధర్మం లక్ష్యం తజ్కియా అనగా శుద్ధీకరణ. ఈ ధర్మం యొక్క ఉద్దేశ్యం ఖురాన్లో వివరించబడింది. అది ఖురాన్ పరిభాషలో తజ్కియా అనగా శుద్ధీకరణ. దీని అర్థం మానవుని వ్యక్తిగత మరియు సామూహిక జీవితాన్ని మలినాల నుండి శుద్ధి చేసి అతని ఆలోచనలు మరియు చర్యలకు సరైన దిశలో అభివృద్ధిని ఇవ్వడం. పవిత్ర ఖురాన్లో ఇది చాలా చోట్ల చెప్పబడింది. మానవుని అంతిమ లక్ష్యం స్వర్గం మరియు ఈ విజయ స్థానానికి చేరుకోవడానికి హామీ తమను తాము ఈ లోకంలో తజ్కియా శుద్ధి చేసుకున్న వారికి మాత్రమే ఉంది. అందువల్ల ధర్మంలో లక్ష్యం మరియు ఉద్దేశ్యం యొక్క హోదా తజ్కియా కు మాత్రమే ఉంది. అల్లాహ్ యొక్క ప్రవక్త ఈ ఉద్దేశ్యం కోసమే పంపబడ్డారు మరియు మొత్తం ధర్మం ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి మరియు ఈ గమ్యస్థానానికి చేరుకోవడానికి మార్గనిర్దేశం చేయడం అవతరించింది. సరైన ధర్మవైఖరి ఎహసాన్ శ్రేష్ఠత. ఈ ధర్మాన్ని ఆచరించడానికి దాని అనుచరులు అనుసరించాల్సిన వైఖరి ఎహసాన్ శ్రేష్ఠత. ఎహసాన్ అంటే ఒక పనిని దాని ఉత్తమ మార్గంలో చెయ్యడం. దీని అర్థం మానవుడు అల్లాహ్ దేవుడును చూస్తున్నట్లుగా ఆయనను ఆరాధించడం. ఎందుకంటే అతను ఆయనను చూడకపోయినా అతని ప్రభువు అతన్ని చూస్తున్నాడు.